శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కపిల భగవానుడు దేవహూతికి ఉపదేశం చేస్తూ ఉన్నాడండి. గర్భస్థ శిశువు అదిగో అట్లా అనేక బాధలను పడుతూ ఉంటాడు, రకరకాల మార్పులకి లోనవుతాడు, శరీరము ఎదుగుతుంది. నిర్మల జ్ఞానము కలవాడై Jeevudu గర్భమున ఉండలేక వెలువడలేక నవమాసములు నిండును, 9 నెలలు నిండుతాయి అని చెప్తున్నారు. అక్కడి వరకు వచ్చామండి మనం. 10వ మాసమున గర్భస్థుడు తలక్రిందగా చేయబడి శ్వాస ఇంకను ప్రారంభము కాక దుఃఖము అనుభవించును. తనకున్న జ్ఞానమును కోల్పోయి రక్తమంటిన Dehamu కలవాడై మలమునందలి క్రిమివలే భూమిపై పడును. ఇది జాగ్రత్తగా తర్వాత మాస్టర్ దీని అంతటికీ మనకి వివరణ మళ్ళీ విడిగా ఇచ్చారండి. ఇది పూర్తిగా బాధలు పడేటువంటి స్థితి, జీవితమే బాధలు అని అనుకోవాల్సిన పని లేదు. దీనిలో చెప్పింది ఏంటి అంటే, మనం ఎలా జీవితం గడిపితే బాధలకి గురి అవుతాం, ఎలా జీవితం గడిపితే ఆనందానికి గురి అవుతాం, అది తెలుపుతుందండి ఈ విషయాలన్నీ కూడా. కనుక మనం భయపడం, కంగారు పడాల్సిన పని లేదు. దాన్ని మళ్ళీ మాస్టారు ఈ టాపిక్ అయిన తర్వాత మళ్ళీ సమగ్రంగా మళ్ళీ సమరీలాగా ఇచ్చారు మనకి, ఆ వివరణ కూడా చెప్పుకుందాం. సరే, కపిల భగవానుడు చెప్తూ ఉన్నాడు, గర్భస్థమైన జ్ఞానమును కోల్పోయి ఏడ్చుచుండును. భూపతనమయ్యాక, భూమి మీద పడ్డాక ఈ గర్భస్థమైన జ్ఞానము కోల్పోతాడు, ఏడుస్తూ ఉంటాడు. అప్పటి నుండి తన్ను పెంచి పోషించువారు తన భావములను అర్థము చేసుకొనలేరు. ఆ పిల్లవాడు చెప్పలేడు, ఇదిగో నాకు ఆకలని చెప్పలేడు, లేకపోతే నిద్ర వస్తోందని చెప్పలేడు, ఏం చెప్పలేడు కదండి. అప్పుడే పుట్టిన పిల్లవాడు ఏం చెప్పగలడు? ఏం చెప్పలేడు. తనకేమి కావలెనో చెప్పలేక నల్లులు మొదలగు కీటకములతో నిండిన శయ్యపై పండుకొనును. దురద పుట్టిన కూడా గోకి కొనలేడు, కూర్చుండలేడు, లేవలేడు. దోమలు నల్లులు కుట్టినప్పుడు పురుగులచే తినబడుచున్న పురుగుల వలె దుఃఖించునే గాని వారింపలేడు. శిశువుగా పెరుగుచు అప్పటి చేష్టలను అనుభవించును. బాల్యమున చదువు మున్నగు ప్రయత్నములలో కష్టపడును. యవ్వనమున సాహసవంతుడై తాను కోరిన ఫలితములను సాధించుటకు కాలము వ్యర్థము చేసుకొనును. పంచభూతమయమైన శరీరము మెలగుచుండుటచే పలుమారులు అహంకారము మమకారము పొందుచుండును. పట్టుదలకై మాట నిలబెట్టుకొనుటకై ఏవో పనులు చేయుచుండును.
వాని ఫలితములలో చిక్కుకొనుచుండును. చెడ్డవారి సహవాసములను పొంది కామమునకు తిండి రుచులకు మరగి తుచ్చముగా ప్రవర్తించును. దానితో రోషం ఎక్కువగును. తత్ఫలితముగా కోపతాపములు విరోధములు పుట్టి దుఃఖము అనుభవించును. తీవ్రమైన కోరికల వలన తాను నశించు పనుల యందు ప్రవర్తించును అంటున్నాడండి కపిల భగవానుడు. మాస్టర్ చెప్తున్నారు, ఒక్కొక్కడు కామముచే బహుస్త్రీ సాంగత్యము నిరంతర స్త్రీ సుఖమునందు మునిగి దేహమును పాడి చేసుకొనును. కొంతమంది అట్లా ఉంటారు కదండి. మద్యపానాదుల వలన కొందరు దుర్బలులై వ్యాధిగ్రస్తులగుదురు. మాట పట్టింపులతో నిద్రాహారములు మాని కొందరు, రజోగుణ దోషమున పోటీలు పడి కొందరు దేహమును నశింపజేసుకుందురు. మనమే చేసుకుంటాం ఇవన్నీ. స్త్రీ సాంగత్యం కొంతతో కొంతమంది, మద్యపానాదుల వల్ల కొంతమంది, మాట పట్టింపులు ఏ వాడు నన్ను అంటాడా అని నిద్రాహారాలు మాని కొంతమంది, రజోగుణ దోషమున పోటీలు పడి, అసలు రజోగుణం అంటేనే కాంపిటీషను, వాడికన్నా నేను గెలవాలి, నాకన్నా ఎక్కువ కావాలి, నేను ఎక్కువ కావాలి, ఏవో ఉంటాయి కదండి ఈ రజోగుణ దోషం. ఇవన్నీ రజోగుణ దోషమున పోటీలు పడి కొందరు ఈ రకంగా రకరకాలుగా దేహమును నశింపజేసుకొందురు. మనం చూస్తూనే ఉన్నాం కదండి ఎగ్జాంపుల్స్. మానవునకు చెడు స్నేహము లబ్బినచో సత్యవాక్కు, శుచిత్వము, దయ, ధైర్యము, మితభాషణము, లజ్జ, ఓర్పు, పేరు ప్రతిష్టలు, శాంతి, ఇంద్రియ నిగ్రహము మొదలగు సద్గుణములు నశించును. ఈ చెడు స్నేహం అనేటువంటిది ఎప్పటికైనా డేంజరేనండి. స్నేహం అనేటువంటిది మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. కనుక చెడు స్నేహం లభించిందనుకోండి, ఇవన్నీ కూడా పోతాయి. సత్యవాకు, శుచిత్వము, దయ, ధైర్యము, మితభాషణము, లజ్జ, ఓర్పు, పేరు ప్రతిష్టలు, శాంతి, ఇంద్రియ నిగ్రహము మొదలగు సద్గుణములు నశించును. అందువల్లే పిల్లల పట్ల కూడా మనం జాగ్రత్త వహించాలండి. మన పిల్లలు ఉన్నారంటే కనుక వీళ్ళు ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు అనేటువంటిది కూడా ఒక కన్నేసి ఉంచాలి మనం. మోహము చెందినవారు, శాంతి లేనివారు, దేహమే తాను అను అనుకొనువారు, స్త్రీలను విడిచి ఉండలేనివారు, స్నేహము చేయదగిన వారు కారు. కింద లిస్ట్ ఇచ్చారండి. వీళ్ళతో స్నేహం చేయటం మంచిది కాదయ్యా అని చెప్తున్నారు. ఎవరు? మోహము చెందిన వాళ్ళు, శాంతి లేని వాళ్ళు, దేహమే తాను అనుకునేవాళ్ళు, స్త్రీలను విడిచి ఉండలేని వాళ్ళు, వీళ్ళు స్నేహము చేయతగిన వారు కారు. కాలక్షేపమునకై పంజరములో చిలుకలు గొలుసులతో కుక్కలు బంధింపబడినట్లు, అంటే చిలకలనేమో పంజరంలో పెడతాం, కుక్కనేమో గొలుసుతో బంధిస్తాం కదండి.
వాళ్ళు ఎలాగైతే బంధింపబడి ఉన్నారో స్త్రీలచే కొందరు కామముతో బంధింపబడుదురు. స్త్రీలచే కొందరు బంధింపబడతారు కామం కొద్దీ. వారి సాంగత్యము మొదలే పనికిరాదు. పై చెప్పిన దోషములన్నింటిలో స్త్రీ సాంగత్య దోషము చాలా బలీయము. మద్యపానము, ఈ రకరకాల దోషాలు చెప్పారు కదండి, వాటిలన్నింటిలో కల్లా కూడా ఈ స్త్రీ సాంగత్య దోషము చాలా బలీయము అంటున్నారు. పూర్వం ఒకనాడు Saraswathi ఆడులేడి రూపమును ధరించి తిరుగుచుండగా ఆమెకు తండ్రి అయిన చతుర్ముఖుడు దాని అందమునకు మనస్సు పడి మనస్సునకు లొంగిపోయెను. ఏమండి, బ్రహ్మగారు భార్య కదా Saraswathi, బ్రహ్మగారి కుమార్తె అంటున్నారేంటి? దీనికి మళ్ళీ మాస్టర్ వివరణ ఇస్తారండి. ముందు విందాం, తర్వాత మాస్టర్ వివరణ చాలా చక్కగా ఉంటుంది, మన అన్ని సమస్యలు తీరుస్తుంది. కనుక ఆమెకు తండ్రి అయిన చతుర్ముఖుడు దాని అందమునకు మనస్సు పడి మనస్సునకు లొంగిపోయెను. సిగ్గు విడిచి తానును లేడి రూపమును ధరించి నీచమని భావింపక దాని వెంట పరిగెత్తెను. కనుక స్త్రీ సాంగత్యమునకు లోకువ కానివాడు లేడు. నా నాభి నుండి పుట్టిన చతుర్ముఖుడే ఇట్లు చేయగా వానిచే సృష్టింపబడిన మరీచి మొదలగువారు, కశ్యపుడు మొదలగువారు, వారిచే సృష్టింపబడిన దేవతలు మనుష్యులను స్త్రీ నిమిత్తముగా మాయకు బద్ధులు కాని వారు లేరు. మనస్సు దెబ్బతినని వారు లేరు. స్వయముగా భగవంతుని స్వరూపమైన నారాయణ ఋషి యొక్కడే స్త్రీ సంగమమునకు లొంగనివాడు. స్త్రీ రూపమున పురుషులకు మోహము కలుగుట నా మాయ వలన జరుగుచున్నది. కనుక పురుషులు స్త్రీల సంగము మాని యోగాభ్యాస పరులై ఉండవలెను. మనకి అనిపిస్తుందండి, ఏంటండి ఊరికే ఆడవాళ్ళ గురించి ఎంతసేపటికి చెడుగా చెబుతున్నారు అన్నట్లు అనిపిస్తుంది. దీనికి కూడా మాస్టర్ చెప్తారండి. మాస్టర్ ఏం చెప్పారనేది తర్వాత చెప్పుకుందాం. కనుక పురుషులు స్త్రీల సంగము మాని యోగాభ్యాస పరులై ఉండవలెను. ధీరులైన పాదపద్మములను సేవించు అభిలాష చెందినవారు స్త్రీ సాంగత్యము నరకద్వారమని భావింతురు. విష్ణువు మాయచే నిర్మింపబడిన స్త్రీ యొక్క రూపము పురుషునకు గడ్డితో కప్పబడిన బావి వంటిది. విష్ణువు మాయచే నిర్మింపబడిందే కదండి ఈ స్త్రీ యొక్క రూపం కూడా. అలాంటి రూపము పురుషులకు గడ్డితో కప్పబడిన బావి వంటిది అంటున్నాడు. బావి పైన మనం గడ్డితో కప్పేసామనుకోండి, బావేం లేదులే అని మామూలుగా నడుచుకుంటూ వెళ్ళిపోతాం, అందులో పడిపోతాం మనం. అది మృత్యువును కలిగించును అంటున్నారు. ధనము, పశు Sampada, మిత్రులు, పుత్రులు, భార్య, ఇల్లు మొదలగునవన్నీ తన కోసము తాను ఏర్పరచుకొనినవే.
ఇన్నిటికీ కారణమైన ఈ శరీరమున కల Jeevudu అనేక కర్మలు ఆచరించును. కనుక చనిపోయి మరలా శరీరం ఎత్తినప్పుడు పూర్వము చేసిన కర్మల ఫలములు అనుభవింపక తప్పదు. చనిపోయి మరలా శరీరం ఎత్తాం, ఎత్తిన తర్వాత ఏమండి పూర్వం చేసిన కర్మలన్నీ మాఫీ అయిపోతాయా అంటే లేదయ్యా, అనుభవింపక తప్పదు. ఆకాశమునకు ఎగిరినను, భూమిలో దూరినను, దిక్కులకు పరిగెత్తినను, ఎచ్చట దాగినను కర్మఫలము అనుభవింపక తప్పదు. చాలా క్లియర్గా చెప్తున్నారండి భాగవతంలో. కర్మఫలము మనం చేసుకున్నటువంటి పనులు, ఆ పనుల యొక్క ఫలితములు, ఆ ఫలితాలని అనుభవింపక తప్పదు. అది చెడ్డ పని అయితే చెడ్డ ఫలితం, మంచి పని అయితే మంచి ఫలితం. మగవాని దేహమును ధరించిన Jeevudu నిరంతరముగా స్త్రీ సాంగత్యమును అనుభవించినచో స్త్రీ అయి పుట్టును. భాగవతంలో చెప్తున్నారండి, మగవాడి దేహాన్ని ధరించిన జీవుడటండి నిరంతరంగా స్త్రీ సాంగత్యమును అనుభవించినచో అంటే మనము చేసేటువంటి పనుల వలన ఆనందాన్ని కోరుకోవాలా, దుఃఖాన్ని కోరుకోవాలా అనేటువంటిది, మనం ఇది ఎటువైపు వెళ్తున్నాము అనేటువంటిది మనం చేసే పనుల మీద ఆధారపడి ఉంటుంది. నిరంతరము స్త్రీ సాంగత్యాన్ని అనుభవించిన వాడు స్త్రీ అయి పుట్టును. స్త్రీని వివాహమాడి పురుషుడు ఆమె కొరకు డబ్బు సంపాదించును, కుటుంబ వస్తువులు సమకూర్చుకొనును. అంటే ఎట్లా పొరపాటు పడతాము, ఎటువైపు వెళ్తాము, తప్పు మార్గముకి అవకాశం ఎలా ఉంటుంది, ఇవన్నీ వివరిస్తున్నారండి భాగవతంలో. స్త్రీని వివాహమాడి పురుషుడు ఆమె కొరకు డబ్బు సంపాదించును, కుటుంబ వస్తువులు సమకూర్చుకొనును, స్త్రీ వలన సంతతి కలుగును. వీరందరూ ఉండుటకు గృహము ఆవశ్యకము. ఇన్నిటికి నీ కారణము కాంతయే. స్త్రీ Dehamu ధరించిన Jeevudu మరలా ఆ మాయచే పురుషుడుగా పుట్టి ధన సంపాదనాదులు చేయును. స్త్రీ దేహాన్ని ధరించినటువంటి వాడు అంటే స్త్రీగా ఉన్నవాడు మరలా ఆ మాయచే పురుషుడుగా పుట్టి ధన సంపాదనలు అవన్నీ చేస్తాడు. స్త్రీ కూడా భర్త కొరకే అన్నింటినీ సమకూర్చుకొనవలెను. కనుక పురుష రూపధారి అయిన వాడు భర్త అనబడి స్త్రీకి సంసార బంధ కారణమగును.
సంసార బంధమునకు కారణమవుతాడు. ఎవరు? ఈ పురుష రూపధారి అయినవాడు. కపిల భగవానుడే అంటున్నాడు. పురుషుడు స్త్రీ అంటలేదండి, పురుష రూపధారి స్త్రీ రూపధారి అంటున్నారు. అంటే ఆ రూపంలో ఉన్నాడు వాడంతే, ఆత్మకి లింగభేదమేం లేదుగా. కనుక పురుష రూపధారి అయిన వాడు భర్త అనబడి స్త్రీకి సంసార బంధ కారణమగును. సంసార బంధమే మృత్యువు. మాస్టర్ చెప్పారన్నా కపిల భగవానుడు చెప్పారన్నా ఒకటేనండి. సంసార బంధమే మృత్యువు. లింగదేహము జీవునకు ఆధారముగా నిలిచి ఉన్నది. ఏమండి, లింగదేహం అంటే ఏమిటి? మాస్టర్ చెప్తున్నారు. లింగదేహమనగా తన నామము, రూపము, బంధుత్వము, ఆస్తి మొదలగువాని స్మరణ రూపమైన Dehamu. ఇవన్నీ కలిసి వాటి స్మరణ, వాటి గుర్తు ఉండేటువంటి దేహం ఏదైతే ఉందో అది లింగదేహం అండి. వేటి గుర్తులండి, వేటి స్మరణలండి అంటే కనుక నామము, బలానా కైలాసనాథు, బలానా హైట్లో ఉంటాడు, సామంసాయిలో ఉంటాడు, ఏవో ఉంటాయి కదండి లెక్కలు. నామము, రూపం ఉంటుందిగా. అట్లాగే బంధుత్వము, ఆస్తి మొదలగు వాని స్మరణ రూపమైన Dehamu అది అండి లింగదేహం అంటే. వాటి స్మరణ రూపమైన Dehamu అంటే ఐడెంటిటీస్ కాన్షియస్నెస్ అంటారు ఇంగ్లీష్లో. ఐడెంటిటీస్ కాన్షియస్నెస్, ఇది కూడా మాస్టరే ఇచ్చారండి. ఇచ్చట లింగమనగా చిహ్నము అని అర్థము. లింగం అంటే ఏంటండి? చిహ్నము అని అర్థము. తన్ను గూర్చి తానెరిగిన స్మృతులన్నీ ఒక ముడివలే ఏర్పడినదే లింగదేహము. మనల్ని గూర్చి మనకు తెలిసిన స్మృతులన్నీ ఒక ముడిలాగా ఏర్పడితే అదే లింగదేహము. దాని వలన పాంచభౌతిక శరీరము నుండి ప్రజ్ఞ అనేక లోకములలో విహరించును. కూడబెట్టుకొనిన కర్మఫలము అనుభవించుచూ ఉండును. ఈ అనుభవముల వలన మరలా కర్మల యందు ఆసక్తి పుట్టుచుండును. జీవునకు మనస్సు, ఇంద్రియములు, పంచభూతములతో నిండిన Dehamu సుఖములు అనుభవించుటకు సాధనమైనను ఆ సుఖాసక్తి వలననే మృత్యువును కలిగించును. ఏ Dehamu సుఖములనిచ్చునో ఆ సుఖముల వలన ఆ దేహమే శుష్కించుటయు నశించుటయు జరుగును. ఏ Dehamu అయితే మనకి సుఖాలనిస్తుందో ఆ సుఖాల వలనే ఆ దేహం శుష్కిస్తుంది, నశిస్తుంది కూడా.
అడవిలో వేటకాడు జంతువులకు సదుపాయములైన ఆకర్షణలను సమకూర్చి ఆ జంతువులను చంపుతున్నాడు కదా. అంతే కదండి. ఏనుగుని చంపాలంటే ఓ పెద్ద గొయ్యి చూస్తారు, ఆ గొయ్యి పైన అంతా కప్పేస్తారు. అంటే యాజ్ it is ఇక్కడ ఏమి గొయ్యి లేదు, ఇది కూడా ఒక నేలలో భాగమే, భూమిలో భాగమే అన్నట్లుగా చేస్తారండి. కిందేం గొయ్యి లేదు అన్నట్లుగా దాన్ని తయారు చేస్తారు. అడవిలో వేటకాడు జంతువులకు సదుపాయములైన ఆకర్షణలను సమకూర్చి ఆ జంతువులను చంపుచున్నాడు కదా. ఇట్టి Dehamu తొలగుటయే మరణము, పుట్టుటయే జననము. అంతకన్నా జీవికి జనన మరణము లేదు. కన్ను యొక్క పరిమితిని బట్టియే చూడగలుగుట ఉండును. కొందరు చూచిన దానిని చూచినంత వరకే గ్రహింపగలరు, మరికొందరు చూచి అనేక విషయములను గ్రహింపగలరు. కన్ను యొక్క పరిమితి బట్టే మనం చూడటం అనేటువంటిది ఉంటుందండి. దీనికి మాస్టర్ చెప్తున్నారు, Dehamu వరకే చూడగలిగినచో జనన మరణములు ఉన్నవని తెలియును. దేహం వరకే మనం చూడగలిగామనుకోండి, జనన మరణాలు ఉంటాయి. ఎందుకంటే దేహానికి జననం మరణం ఉందిగా. దేహం వరకే చూడగలిగితే జనన మరణములు ఉన్నాయి అని తెలుస్తుంది. Dehamu యొక్క వృత్తాంతమును దర్శింపగలిగినచో జనన మరణములు లేవని తెలియును. అయ్యా, అసలు దేహం ఎక్కడి నుంచి వచ్చింది, ఈ దేహం లోపల ఏముంది, లోపల పరమాత్మ ఆత్మరూపంలో ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడు. కనుక ఇవి Dehamu యొక్క వృత్తాంతం. ఇది ఈ Dehamu యొక్క వృత్తాంతము కనుక అతను దర్శింపగలిగినచో జనన మరణములు లేవని తెలియును అంటున్నారు. అంటే దేహం వరకే చూడగలిగితే ఏమో జనన మరణములు ఉన్నాయి, దేహం యొక్క వృత్తాంతాన్ని దర్శింపగలిగితే జనన మరణములు లేవు అని తెలుస్తుంది మనకి. కనుక భయము, లోభము, దీనత అనావశ్యకములు, కంగారు పడనక్కరలేదు. జీవుని వృత్తాంతమును సమగ్రముగా తెలిసి Jeevudu ధీరుడై సంగమును విడుచును. యోగాభ్యాసముతో వైరాగ్యమును ఆర్జించి సక్రమమైన సంపూర్ణ జ్ఞానమును పొంది వర్తింపవలెను. కనుక ఈ జీవుడి వృత్తాంతం ఏంటో సమగ్రంగా తెలుసుకోవాలి. ఎక్కడి నుంచి వచ్చాడు, bhagavatam చెప్తూ ఉంది కదండి, చాలా క్లియర్గా bhagavatam చాలా సమగ్రంగా వర్ణించింది. ఎక్కడి నుంచి వస్తున్నాడు, ఎలా జీవిస్తున్నాడు, ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, ఏ రకంగా భగవంతుణ్ణి చేరుకోవాలి. జీవుని వృత్తాంతమును సమగ్రముగా తెలిసి, ఇది సమగ్రంగా తెలుసుకొని Jeevudu ధీరుడై సంగమును విడుచును. ధీరుడై ధైర్యంగా సమర్థతగా సంగమును విడుస్తాడు. ఇలా తెలుసుకున్నవాడు యోగాభ్యాసముతో వైరాగ్యము ఆర్జించి సక్రమమైన సంపూర్ణ జ్ఞానమును పొంది వర్తింపవలెను. సంపూర్ణమైన జ్ఞానాన్ని పొందాలి. సక్రమమైన సంపూర్ణమైన జ్ఞానాన్ని పొందాలి. వైరాగ్యాన్ని పొందాలి. మాయచే ఏర్పడిన లోకమున పుట్టిపోవుచుండు దేహాదుల యందు ఆసక్తి మాని జీవింపవలెను. ఈ దేహం మాయచే ఏర్పడుతుంది, పుడుతుంటుంది, పోతుంటుంది. అందువలన దీని యందు ఆసక్తి మాని జీవింపవలెను. ఈరోజు ఉండేది రేపు పోయేది, ఎందుకంటే ఇది తాత్కాలికమైనది. దీని యందు ఆసక్తి ఎందుకు? ఇదేం శాశ్వతమైనది కాదు కదా, అశాశ్వతమైనటువంటిది. కనుక దీని యందు ఆసక్తి మాని జీవింపవలెను అని అంటూ ఉన్నారండి. ఈ రకంగా మనం ఏ రకంగా పొరపాట్లు పడుతూ ఉంటాము అనేటువంటిది చాలా చక్కగా ఇచ్చారు. మొత్తము ఈ గర్భంలో ఉండటము, ఈ స్త్రీ పట్ల మనము వ్యాకులత పడటము, ఇవేవో చాలా ఇచ్చారు కదండి. వీటిలన్నిటికీ మాస్టారు సమగ్రమైనటువంటి సమరీ ఇచ్చారు. అది రేపటి రోజున మనం చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.